డాక్టర్ అయితే కార్తీక్ ఆడిన మాటలకి జాలిపడి, సరే కార్తీక్, నువ్వు అన్నట్లుగా నేను ఆపరేషన్కి రెడీ చేస్తాను. నాలుగు గంటల టైం ఉంది, నేను ఆపరేషన్కి అన్నీ రెడీ చేస్తాను. కానీ ఆపరేషన్ డబ్బులు మాత్రం కట్టేయాలి నువ్వు చెప్పినట్లుగా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి కార్తీక్ అయితే అలా thank you అని చెప్పేసి అయితే చేతులు జోడించి అయితే ఇచ్చేస్తూ ఉంటాడు. అది చూసి దీప అయితే చాలా జాలి పడుతూ ఉంటుంది. ఇక కానీ కార్తీక్ నాలుగు గంటల తర్వాత ఖచ్చితంగా డబ్బు కట్టేయాలి, డబ్బులు కట్టకపోతే మాత్రం ఆపరేషన్ ఆపేస్తాము, అది నా చేతుల్లో లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఆ ఫోర్ అవర్స్ చాలు నాకు అని చెప్పి కార్తీక్ అయితే చాలా ప్రాధాయపడుతూ ఉంటాడు డాక్టర్తో. అలా ప్రాధాయపడేసరికి సరే కార్తీక్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోతున్న డాక్టర్కి అయితే మొక్కుతూ కార్తీక్ అయితే చాలా నిస్సహాయతో ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తున్న కార్తీక్ని చూసి ఏంటి కార్తీక్ బాబు అని అంటే, ఏం చేయమంటావు కా దీప, ఈ చేతకాని తండ్రి చేస్తున్న పని ఏడుపే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక చేతకాని తండ్రి నిస్సహాయతగా ఉన్న భర్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఏం చేస్తాం కార్తీక్ బాబు, ఇప్పుడు డబ్బులు ఎలా కడతాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అమ్మ నాన్న కాలు మీద పడి ప్రాధేయపడినా డబ్బులు ఇవ్వలేదు మా తాత, కానీ ఇంకెవరు ఇస్తారు నాకు డబ్బులు అని చెప్పేసి అయితే కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు. ఇక దీప అయితే శౌర్య గురించి తలుచుకొని చాలా బా చాలా బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ కూడా శౌర్యని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు, ఆపరేషన్ డబ్బులు కట్టగలనా లేదా అని.